దేవుడు ఈ మాసం మనల్ని ప్రేమించి ఈ మాసం దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం చూద్దామండి. యెషయా గ్రంథం 14వ అధ్యాయం 24వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకంగా ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క డిసెంబర్ మాసం దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం. ఈ మాసంతో మనం ఇంకా ఈ సంవత్సరం ముగింపులోనికి వచ్చేసాం. నెక్స్ట్ మనం నెక్స్ట్ ఇయర్లోకి ప్రవేశపెట్టబోతున్నాం. కానీ దేవుడు ఈ మాసం మనకి ఇస్తున్న వాగ్దానం, ఈ సంవత్సరం దేవుడు నీ పట్ల ఎటువంటి ప్రణాళికలు ఉద్దేశించి ఉన్నారు, నీ పట్ల ఏమి అని యోచించారు, ఆ కార్యం ఇప్పుడు దాకా జరిగిందో జరగలేదు. కానీ ఈ మాసం దేవుడు మనతో చెప్తున్నారు, ఈ డిసెంబర్ మాసం సంవత్సరం ఎండింగ్ లో దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం, నేను ఉద్దేశించింది ఖచ్చితంగా నీ జీవితంలో నేను స్థిరపరుస్తాను, నెరవేరుస్తాను. దేవుడు నీకు ఏం వాగ్దానం ఇచ్చారో దేవుడు ఖచ్చితంగా ఈ మాసం నీ జీవితంలో 100% దేవుడు నెరవేర్చును గాక. ఇప్పుడు దాకా నువ్వు ఆ వాగ్దానం పొందుకోలేదేమో, వాగ్దానం పొందుకునేందుకు ఏమైనా నీలో ఏమైనా కొన్ని లోటుపాట్లు ఉన్నాయేమో, ఈ రోజు నువ్వు దేవుని సన్నిధిలో, దేవా ఇప్పటికీ 11 మాసంలో అయిపోయిందయ్యా, ఈ 12వ మాసం నేను వచ్చిన్నాను, మీరు నాకు ఇచ్చిన వాగ్దానం ఇంకా జరగలేదని నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, విలపించినప్పుడు, మొరపెట్టినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించి ఆయన ఖచ్చితంగా స్థిరపరుస్తాడు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఖచ్చితంగా మనుషులు మాట ఇచ్చి తప్పుతారేమో కానీ దేవుడు వాగ్దానం చేసి ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. యెషయా గ్రంథం 14:24 దేవుడు మనతో చెప్తున్నాడు, నేను యోచించినట్లు స్థిరపడు. దేవుడు నీ పట్ల ఎటువంటి ప్రణాళిక ఉద్దేశించున్నారో, ఏమైతే ఆలోచన చేశారో, ఏమైతే యోచించారో ఖచ్చితంగా దేవుడు నీ మాసం నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఈ వాగ్దానం స్వతంత్రించుకో, పొందుకో. నూతన సంవత్సరంలోనికి, ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి ఇంకొక నెల మాసం సమయం ఉంది. దేవుడిచ్చే వాగ్దానం పొందుకుని ముందు కొనసాగినట్లు మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. మహాగండ మహిమోన్నతుడు, ఈ మాసం మీకు ఇచ్చిన వాగ్దానం తండ్రి, నేను యోచించినట్లు స్థిరపడునన్నారయ్యా. అయ్యా, ఈ వాక్యం వీక్షిస్తున్న వారి జీవితంలో మీరు ఏమి యోచించారు, ఎటువంటి కార్యాలు ఉద్దేశించున్నారు, యేసునామములో మీరు నెరవేర్చండి రాజా తండ్రి. అయ్యా, వాగ్దానం స్వతంత్రించుకోగల విశ్వాసం ప్రతి వ్యక్తికి దయచేయమని, వీక్షిస్తున్న ప్రతి నిండారుగా దీవించండి. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరచమని యేసునామములో అడిగి వేడుతున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.